సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Breaking చూస్తున్నాం. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుపాను ప్రభావం ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా కోస్తాంధ్ర జిల్లాల మీద తీవ్రంగా కనిపిస్తోంది. గంట గంటకు వాతావరణం మారిపోతుండటంతో తీర ప్రాంతాల్లో హై అలర్ట్ కొనసాగుతుంది. ఇప్పటికే విశాఖలో వర్షం మొదలైపోయింది. ఉదయం నుంచి వర్షం పడుతూ ఉంది. తీరం వెంబడి గంటకు 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. ఈదురుగాలుల తీవ్రతకు నగరంలోని పలు ప్రాంతాల్లో చెట్లు కొమ్మలు నేల కూలినటువంటి పరిస్థితి ఉంది. దీంతో అధికారులు ఎక్కడికక్కడ అప్రమత్తమయ్యారు. సహాయక చర్యలను వేగవంతం చేయడంతో పాటు ప్రజలకు పలు సూచనలు కూడా చేస్తున్నారు. లోతట్టు ప్రాంత ప్రజలపై నిఘా ఉంచినటువంటి పరిస్థితి ఉంది. అత్యవసర పనులు ఉంటే తప్ప ఎవరూ కూడా బయటకు రావద్దు, మీకు ఇంపార్టెంట్ వర్క్ ఉంటేనే బయటకు రండి అని చెప్పి అధికారులు ఇప్పటికే అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. సముద్రపు అలలు ఎగసి పడుతున్నటువంటి నేపథ్యంలో బీచ్లోకి ఎవరిని అనుమతించడం లేదు. బీచ్కు వచ్చిన వాళ్ళని బయటకు పంపించేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెరటాలు ఉవ్వెత్తున ఎగసి పడుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఎవరు కూడా రావద్దని ఇప్పటికే హెచ్చరిక పంపించారు. సోమవారం రోజు తుపానుగా మారిపోయింది మొంథా. మంగళవారం నాటికి తీవ్ర తుపానుగా మారే అవకాశం ఉంది. మంగళవారం రాత్రికి తీరం దాటుతుంది. కాకినాడ సమీపంలో తీరం దాటుతుందని భావించిన ప్రస్తుతం తన దిశను మార్చుకుంటున్నట్టు సమాచారం వస్తుంది. దీనిపై ఇంకా కొద్దిసేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. తుపాను తీరం దాటే సమయంలో గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల అత్యంత బలమైనటువంటి గాలులు వీచే అవకాశం ఉన్నందున ఏపీలో పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేయబడుతోంది. 24 గంటల్లో అతి భారీ వర్షాలు పడతాయని సమాచారం వస్తుంది. ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు కూడా పంపించింది. పలు ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడినటువంటి వర్షం కురిసే అవకాశం ఉంది. మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్లొద్దని చెప్పి అధికారులు హెచ్చరించారు. తుపాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళాలి. అధికారులు ఎక్కడికక్కడ మీకు గైడ్ చేస్తుంటారు. అధికారులు మీ ప్రాంతాలకు వస్తూ ఉంటారు. మీకు ఇబ్బందికర పరిస్థితులుంటే వెంటనే ఖాళీ చేపించి అక్కడ సురక్షిత ప్రదేశాలకు తరలించే ఏర్పాట్లు కూడా అధికారులు చేస్తారు. అధికారులు ఇచ్చినటువంటి సూచనలు పాటించాలని ప్రజలకు సూచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సహాయక చర్యల కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. అన్ని జిల్లాల కలెక్టరేట్స్లో కూడా కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశారు. బుధవారం వరకు కూడా ఏపీకి ఈ తుపాను గండం అనేది పొంచి ఉంది. వర్షాలు ఆల్రెడీ ప్రారంభమయ్యాయి. ఈ వర్షాలు అతి భారీ వర్షాలుగా మారే అవకాశం ఉంది. గాలులు కూడా వీచే అవకాశం ఉంది. కోస్తాంధ్రలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని అధికారులు చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి కోస్తాంధ్రలో రెడ్ అలర్ట్ జారీ చేశారు చాలా జిల్లాలకు. ఇటు ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల్లో చిరుజల్లులు కురుస్తున్నాయి. ఇప్పటికే కాకినాడలో ఉదయం చిరుజల్లులు పడగా 10 తర్వాత దాని తీవ్రత పెరిగినట్టుగా మనకు సమాచారం వస్తుంది. అలాగే విశాఖలో మధురవాడలో ఈదురుగాలులతో కూడినటువంటి భారీ వర్షం పడింది.
శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు కూడా విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాలు అన్నీ కూడా వాతావరణ శాఖ అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. రాయలసీమ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ అయింది. ఆరెంజ్ అలర్ట్ అంటే ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక మత్స్యకారులు ఎవరు కూడా 5 రోజుల పాటు, ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, 5 రోజుల పాటు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దు. అన్ని పోర్టుల్లో ప్రమాద హెచ్చరికలను జారీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. విశాఖ తీరంలో అలల ఉధృతి ఎక్కువగా ఉండటంతో రిషికొండ, సాగర్ నగర్ బీచ్లను కూడా మూసివేశారు. మంగళవారం నుంచి ఇంకా వర్షాల తీవ్రత పెరుగుతుంది. అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. 1-2 చోట్ల ఈ సూచన ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక తీర ప్రాంత జిల్లాల్లో అధికారులు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అత్యవసరమైతే తప్ప, ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉంటే తప్ప బయటకు రావద్దని చెప్పి అధికారులు చాలా స్పష్టంగా హెచ్చరిక జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది.